ఇవాళ కూడా కొనసాగిన వైసీపీ ఇన్ఛార్జీల కసరత్తులు. ఏపీలో మరికొన్ని నెలల్లో ఎన్నికలు. పలు నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను మార్చుతున్న వైసీపీ హైకమాండ్. వచ్చే పోయే నేతలతో రద్దీగా మారిన తాడేపల్లి సీఎం క్యాంప్ కార్యాలయం. ఒకే ఇంట్లో ఐదు అస్థి పంజరాలు, ఐదేళ్ల తరువాత వెలుగులోకి వచ్చిన వైనం. కర్ణాటకలోని చిత్రదుర్గలో ఘటన. రెండు వేల పంతొమ్మిదిలో చివరిసారి కనిపించిన ఆ కుటుంబం. మృతులందరూ యాభై ఐదేళ్లు పైబడిన వారే. హత్య, ఆత్మహత్య అన్న కోణంలో పోలీసుల దర్యాప్తు. కెనడాకు చెందిన గ్యాంగ్స్టర్ లఖ్బీర్ సింగ్ లండాను ఉగ్రవాదిగా ప్రకటించిన కేంద్రం. ఉగ్రవాద సంస్థ బబ్బర్ ఖల్సా ఇంటర్నేషనల్లో లఖ్బీర్ సభ్యుడిగా ఉన్నాడని కేంద్ర హోంశాఖ వెల్లడి. దేశవ్యాప్తంగా అతడిపై అనేక కేసులు ఉన్నాయని తెలిపిన కేంద్రం. ప్రస్తుతం కెనడాలోని ఎడ్మంటన్లో నివాసం ఉంటున్నారంటూ ప్రస్తావన. నేడు అయోధ్యలో మోదీ పర్యటన, పలు ప్రాజెక్టుల ప్రారంభోత్సవం. అయోధ్యలో ఎయిర్పోర్టు, రైల్వే స్టేషన్ ప్రారంభించనున్న ప్రధాని మోదీ. ఇతర మౌలిక వసతుల ప్రాజెక్టులకు శంకుస్థాపన. అయోధ్యలో ప్రపంచ స్థాయి మౌలిక వసతుల అభివృద్ధికి తాము కట్టుబడి ఉన్నామంటూ వెల్లడి. దండుపాలెం బ్యాచ్ దోపిడీ లెక్కలు చెప్పాల్సిందే అన్న విజయశాంతి. కేసీఆర్ టార్గెట్ గా నెట్టింట కాంగ్రెస్ నేత విజయశాంతి విమర్శలు. కాన్వాయ్ కోసం ఇరవై రెండు కార్ల కొనుగోలుపై సమాధానం చెప్పాలంటూ డిమాండ్. దోపిడీ లెక్కలకు సమాధానం వచ్చేంత వరకు అడుగుతూనే ఉంటామంటూ స్పష్టీకరణ. మణిపూర్లోని ఉఖ్రుల్ పట్టణానికి సమీపంలోని మయన్మార్లో భూకంపం. రిక్టర్ స్కేల్పై నాలుగు పాయింట్ ఆరు తీవ్రతతో సంభవించిన భూకంపం. ఉఖ్రుల్ పట్టణానికి రెండు వందల ఎనిమిది కిలోమీటర్ల దూరంలో భూకంప కేంద్రం గుర్తింపు. మయన్మార్లో ఒకే రోజు రెండు భూకంపాలు నమోదైనట్లు నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ వెల్లడి. వైసీపీ సిట్టింగ్లలో టెన్షన్ టెన్షన్ మారుస్తారన్న ప్రచారంతో పలుచోట్ల నిరసనలు, రాజీనామాలు. వైసీపీ అధిష్టానం ఎన్నికలపై ఫుల్ ఫోకస్ పెట్టింది. టికెట్ వస్తుందో రాదోనని ఎమ్మెల్యేలు టెన్షన్ పడుతుంటే నో టికెట్ సంకేతాలతో ఎమ్మెల్యేల అనుచరులు ఆందోళనకు దిగుతున్నారు. పలుచోట్ల రాజీనామాలకు కూడా సిద్ధమవుతున్నారు. చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరుతున్న సినీ నిర్మాత నట్టికుమార్. తొలుత తాను వైసీపీ సానుభూతి పరుడేనని నట్టికుమార్ ఆరోపణ. ఉత్తరాంధ్రను మోసం చేసేందుకే రాజధాని డ్రామాలు అంటూ విమర్శలు. చంద్రబాబు ఆలోచనకు పవన్ తోడవడంతో జగన్ దండయాత్రలు మొదలు పెడతారన్న నిర్మాత. పొగమంచు ప్రభావం, ఢిల్లీలో విమాన సర్వీసులు ఆలస్యం. శనివారం ఎనభై ఫ్లైట్లు ఆలస్యమయ్యాయని ప్రకటించిన ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్. పొగమంచు కారణంగా పలు రైలు సర్వీసులు కూడా ఆలస్యమవనున్నాయి. జనవరి ఐదు నుంచి ఉత్తరాదిన చలి తీవ్రత మరింత పెరుగుతుందన్న వాతావరణ శాఖ. ఉగ్రవాది హఫీజ్ సయీద్ను అప్పగించాలంటూ భారత్ కోరిందని నిర్ధారించిన పాకిస్తాన్. మనీ లాండరింగ్ కేసులో విచారణకు అప్పగించాలంటూ విజ్ఞప్తి అందించిన పాక్. నేరస్తుల అప్పగింతకు ఇరు దేశాల మధ్య ఎలాంటి ద్వైపాక్షిక ఒప్పందం లేదని వెల్లడి. పాక్ విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికారి ప్రతినిధి ముంతాజ్ జహా బాలోచ్ కీలక ప్రకటన.